అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో semiya daddojanam ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. semiya daddojanam ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేసి దోరగా వేగనివ్వాలి. వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అల్లాన్ని తీసుకొని పై తోలు తీసి సన్నగా ముక్కలు కట్ చేయాలి. కట్ చేసిన అల్లాన్ని ఆయిల్లో వేయాలి. కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చిని సన్నగా ముక్కలు కట్ చేసి వేయాలి. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొద్దిగా వేగిన తర్వాత దంచిన మిరియాల పౌడర్ను వేయాలి. మరొకసారి కలిసే విధంగా కలపాలి. ఒక కప్పు వాటర్ని వేయాలి. నేను ఒక కప్పు సేమియాని తీసుకున్నాను. One is to one ratio water వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. వాటర్ని బాయిల్ చేయాలి. ఒక కప్పు సేమియాను దీనిలో వేసి మొత్తం ఒకసారి కలిసే విధంగా కలపాలి. సేమియాను వాటర్లో దగ్గరగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేయాలి. ఒకసారి కలిసే విధంగా కలపాలి. వీడియోలో చూపించిన మాదిరిగా దగ్గరగా ఉడికిన తర్వాత పొయ్యి మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన సేమియాను ఒక గరిటె సహాయంతో విడివిడిగా చేయాలి. నేను ఇక్కడ పెరుగును తీసుకొని కవ్వంతో చిలికాను. చిక్కటి పెరుగు తీసుకున్నాను. రెండు కప్పుల పెరుగును వేయాలి. మొత్తాన్ని కలిసే విధంగా కలపాలి. ముందుగా కాచి ఉంచిన గోరువెచ్చని పాలను కూడా కొద్దిగా వేయాలి. మొత్తాన్ని మరొకసారి కలిసే విధంగా కలపాలి. వేయించిన జీడిపప్పులు కూడా వేసి మరొకసారి కలిపి మూత పెట్టాలి. ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. గంట తర్వాత మూత తీసి ఒకసారి కలిపి సాల్ట్ చెక్ చేసుకొని సర్వ్ చేయండి. మరీ గట్టిగా ఉన్నట్లయితే మరికొంత మజ్జిగను యాడ్ చేసి సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు. నచ్చిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.